నో ఆగగో గవ్వలో ఉంటుంది నత్త, ఈ ఏళ వంట చేస్తుంది మాత్రం మా మేనత్త.
చికెన్ అందరూ చేసుకుంటారు. నేను చికెను వంకాయ కూర చాలా బాగుంటుంది, చేసి చూపిస్తాను చూడండి.
పొయ్యి మీద బొచ్చులో నూనె పోసి ఆవాలు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయల ముక్కలేసి వేపుకుని, కరివేపాకేసి వేపుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకుని, లేత కోడి మాంసం వేసి తిప్పుకొని, కల్లుప్పేసి కలిపెట్టుకుని, కాసింత పసుపు వేసి కలియ తిప్పి మూతెట్టి ఉడికించుకుని మూత తీసి సరిపడా కారం వేసి కలియ తిప్పి, నువ్వులు, జీడిపప్పు, గసాలు, టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయల పేస్టు, కాసింత చింతపండు పులుసు పోసి కలియ తిప్పి, సరిపడా నీళ్లు పోసి గిరగిరా తిప్పి, కాసిన్ని వంకాయ ముక్కలేసి మూతెట్టి ఉడికించుకుని మూత తీసి, వేయించిన చెక్క, లవంగా, ధనియాల పొడి చల్లుకుని కలియ తిప్పి, కళ్ళు తేలేసి కూరను చూస్తా ఇట్టా బుడగలతో తుకతుకలాడేటప్పుడు పొయ్యి కట్టేసి పైన కొత్తిమీర తగిలించి మూత పెట్టేస్తే ఉంటదా మరో మాట ఏమత్తా?
ఆహా, కూర చాలా బాగా కుదిరిందండి. తిని టేస్ట్ చేసి మీకు చెప్తానండి. ముక్కలు చూడండి ఎంత మెత్తగా ఉడికాయో, వంకాయ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి, చాలా అద్భుతంగా కుదిరింది.